Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. మరి ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల్ డిస్టిక్ ఐజ మండలం. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మరి ఇక్కడ చూస్తున్న ఈ కోడలు అయితే యువతలని అయితే సిక్స్టీ ఫైవ్ అట్లా చెప్తున్నారు. మరి ఇక్కడ యువతల సైడ్ ఉన్నది అయితే సెవెంటీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నారు. సో మరి ఈ వారం అయితే కోడలు అయితే ఇవే సైజే ఉన్నాయి.
त्याला सव्वा त्याला कोठं धारण येतो धारण बोलले नाही लेवा.
మరి ఇవి సెవెంటీ ఫైవ్ ఇవి sixty five thousand seventy five thousand worth అవుతుందా లేదా అనేది అయితే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అలాగే మన వీడియోస్ ఏ ఊరు ఎక్కడెక్కడికి వెళ్తున్నాయి అనేది అయితే చూద్దాం, తెలుసుకోవాలని ఉంది. సో మీరు ఎక్కడ చూస్తున్నారు అనేది అయితే కామెంట్ బాక్స్లో అయితే మీ ఊరి పేరు అయితే మెన్షన్ చేయండి. అంటే ఎంత దూరం వెళ్తున్నాయి అనేది నాకు కూడా అర్థమవుతుంది కదా అని అంతే.
सव्वा है वो वो क्या देख बघा वो.
ఎన్ని జతలు తెచ్చినారన్నా? అవునా, ఎన్ని జతలు తెచ్చినారు? ఎనిమిదా? ఫైనా? ఎన్ని పోయినాయన? అవనా అన్నా, ఎన్ని పోయినాయి?
నాలుగు జతలేనాయి.
నాలుగు జతలు పోయినాయా? సో వాళ్ళు ఎనిమిది జతలు తెస్తే నాలుగు జతలు పోయినాయంట. సో మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మన వీడియోస్ అయితే కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి.